హాయ్ అందరికీ, welcome back to cooking with Siri. ఈరోజు బెండకాయ పచ్చడి చేశాను. ఎలా చేయాలో చూద్దామా? బెండకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఒక ప్యాన్లో 1 గ్లాస్ వాటర్ పోసుకొని బాగా వేడయ్యేదాకా ఉండాలి. ఈలోపు బెండకాయలు కట్ చేసుకుందాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్న బెండకాయల్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ వేడిగా అవుతున్న నీళ్ళల్లో వేసేసి పచ్చిమిరపకాయలు కారం బట్టి పచ్చిమిరపకాయలు బెండకాయలు బాగా ఉడకనివ్వాలి. చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు వేసి బాగా ఉడికిన తర్వాత మెత్త మెత్తగా కొంచెం మెదుపుకోవాలి. కారం చూసి వేసుకొని, నాకు ఎక్కువైతే అనిపించింది, నేను తీసేసాను. ఒక పప్పు గుత్తి కానీ గుంటగరిటె కానీ తీసుకొని ఇలా మెదుపుకుంటే చాలు. చింతపండు మీకు కావాలంటే పేస్ట్ అయినా వేసుకోవచ్చు. చింతపండు ఇలా వేసుకున్నా పర్లేదు. నాకైతే చింతపండు తొక్కలుంటే ఇష్టం లేదు, అందుకే నేను తీసేసాను. మీకు నచ్చకపోతే తీసేయండి, లేకపోతే పేస్ట్ అయినా వేసుకోండి. చాలా సింపుల్గా అయిపోయే బెండకాయ పచ్చడి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తాలింపు వేసుకుందాం. 1 spoon oil, 1 spoon oil వేసుకోవాలి. మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి తాలింపు పెట్టేసుకోవాలి. టేస్ట్కి ఉప్పు. అంతేనండి, చాలా ఈజీగా అయిపోయే బెండకాయ పచ్చడి ready. Thank you for watching. Bye bye.